నమస్తే, welcome to our channel. నేను సిరి. ఈ రోజు మనతో పాటు ఉన్నారు janasena అధికార ప్రతినిధి కీర్తన గారు. నమస్కారం
నమస్తే మా.
మేడం. మనము ఇప్పుడు చూస్తున్నట్టయితే ఆ జగన్ నిన్నటి మిత్రుడు జనసేనలో కలుస్తున్నారు అని అయితే వార్త వస్తుంది. సో జనసేనలో కలిస్తే ఆ, మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి నిర్ణయం ఎలా ఉండబోతుంది? అంటే ఎలాంటి నిర్ణయాలు తీసుకోబోతున్నారు?
ముందుగా మీకు అలాగే మీ ఛానల్కి వీక్షకులకు నమస్కారం అమ్మ. ఒకటే విషయం మీరు గమనించాలి, ముద్రగడ అంకుల్ అయితే మా అందరికీ సుపరిచితులే. అలాగే అంకుల్ కూడా కాపు ఉద్యమాలలో పేరుగాంచిన వ్యక్తి, ఎన్నో ఏళ్ళుగా కాపు ఉద్యమాలు చేస్తున్నారు. మేము చిన్న పిల్లల నుంచి ఆయన చూస్తున్నాం, పెరుగున్నాం. కానీ ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే ఆయనకున్న ఒక వ్యతిరేక వర్గం కూడా ఉంది.
ఉమ్,
ఎందుకంటే చెప్పాల్సిన టైంలో, మాట్లాడాల్సిన టైంలో వైసీపీ వ్యతిరేక విధానాలు తీసుకొని వస్తూ కాపులని అన్యాయం చేస్తూ కేవలం ఆ ఓట్ బ్యాంక్ కి వాడుకుంటున్న టైంలో మాత్రం ముద్రగడ అంకుల్ ఎక్కడ నోరిప్పి ఒక్క మాట కూడా మాట్లాడలేదు, ఎక్కడ కూడా అధికార పార్టీని ప్రశ్నించలేదు.
ఉమ్,
ఆయన ప్రశ్నలు సంధించిందల్లా janasena పార్టీ మీద, పవన్ కళ్యాణ్ గారి మీద మాత్రమే.
ఉమ్,
కానీ ఇక్కడ అటువంటి సందర్భంలో కూడా చాలా మంది ఆయనకు వ్యతిరేకంగా మాట్లాడి ఉన్నా కూడా పవన్ కళ్యాణ్ గారు ఒకటే స్టేట్మెంట్ ఇచ్చారు, పెద్ద ఆయన ఆయన్ని పట్టించుకోకండి, ఆయన చూసి చూడనట్టు వదిలిపెట్టండి, ఆయన మాటల్ని మనము ఇచ్చేయకూడదు, ఆయన గౌరవించాలన్న ఇంటెన్షన్ లోనే పవన్ కళ్యాణ్ గారు మాట్లాడారు.
ఉమ్,
కానీ ఇక్కడ ముద్రగడ గారు ఆలోచించాల్సింది ఏంటంటే, ఇప్పుడు కాపులందరూ ఒక మాటపై ఆల్రెడీ వచ్చారు, పవన్ కళ్యాణ్ గారిని గెలిపించుకోవాలన్న నిర్ణయంలో ఉన్నారు.
ఉమ్,
ఇప్పుడు ఆయన పెద్దన్న పాత్ర పోషిస్తూ ఆయన కూడా ముందుకు వచ్చి ఆయన గౌరవాన్ని కాపాడుకుంటూ janasena పార్టీకి మద్దతు తెలపాలని అందరూ కోరుకుంటారు. అలాగే మేము కూడా ఆశిస్తున్నాము. ఆయన కాదు కూడదు, ఆయన ఇష్టం అన్నా కూడా ఇక్కడ ఎవరు వ్యతిరేకించే వాళ్ళు లేరు. ఎందుకంటే ముద్రగడ గారు ఆయన కూడా ఒకసారి ఆలోచించి పెద్దన్న పాత్ర పోషిస్తూ పవన్ కళ్యాణ్ గారు ఆయన కోసం ఆయన సీఎం అవ్వాలన్న ఇంటెన్షన్ తో ఆయన అధికారం దక్కించుకొని janasena పార్టీని ముందు పెట్టాలన్న ఇంటెన్షన్ తో అయితే ఆయన పోరాటం సాగించట్లేదు. రాష్ట్ర ప్రజలకు మంచి చేయాలి, అందుకే కాపులందరూ పెద్దన్న పాత్ర పోషిస్తూ అన్ని కులాలకు సమన్యాయం చేసే విధంగా అడుగులు వేద్దామని ఆయన పిలుపునిస్తున్నారు.
ఉమ్,
సో ముద్రగడ గారు కూడా ఆయన మర్యాదను ఆయన కాపాడుకుంటూ ఆయన కులానికి ఆయన న్యాయం చేసే అవకాశం ఖచ్చితంగా వచ్చింది. ఆ కులంలో ఉన్న ప్రతి ఒక్కరూ ఈ రోజు ఐక్యతగా నిలబడి ఒక పార్టీని సపోర్ట్ చేస్తూ అందరూ ఆ వ్యక్తిని సపోర్ట్ చేస్తున్నారు. ఎందుకంటే జరుగుతున్న అన్యాయము ఇప్పుడు కాపు కార్పొరేషన్ నిధులు ఏమవుతున్నాయి, కాపు కార్పొరేషన్ కి ఇస్తానన్న జగన్మోహన్ రెడ్డి గారి మాటలు ఏమైనాయి, అసలు ఈ ప్రభుత్వంలో కాపుల పైన జరుగుతున్న అఘాయిత్యాలు, అన్యాయాలు, అరాచకాలు ప్రతి ఒక్కరిని చూస్తున్నాం.
ఉమ్,
కాపు కులమనే కాదండి, everyone is sufferer in this government.
రైట్.
అది గమనించుకొని జగన్మోహన్ రెడ్డి గారికి మన్నన తెలిపే వాళ్ళు తగ్గారు, పవన్ కళ్యాణ్ గారికి మన్నన పెరిగింది. కాబట్టి ముద్రగడ గారు కూడా ఆయన ఆలోచించుకొని ఆయన మంచి డిసిషన్ తీసుకుంటారని నేను నమ్ముతాను.
ఉమ్. అట్లనే ఇట్లా ఏంటంటే ఇప్పుడు ముద్రగడ గారికి ఉభయ గోదావరి జిల్లాలలో వ్యతిరేకత పెరిగింది కదా. సో ఆ వ్యతిరేకతని తని అంటే ఈ వ్యతిరేకతని తీసుకొని మన janasena అధినేత గారు ఎలాంటి నిర్ణయం తీసుకోబోతారు? అంటే ఆయన పార్టీలోకి ఆహ్వానించే అవకాశం ఉందా, లేకపోతే ఇంకా కొంచెం టైం తీసుకుంటారా?
పవన్ కళ్యాణ్ గారు ఒకటే అమ్మాయి, మేము ఒకటే మాట చెప్తున్నాం, ఎవరైనా మా సిద్ధాంతాలకు నచ్చి మా భావజాలాన్ని మెచ్చి పవన్ కళ్యాణ్ గారి ఆశయాలకు అనుగుణంగా పనిచేస్తూ ప్రజలకు మంచి చేయాలంటే ఎవరికైనా పార్టీలో ఆహ్వానం ఉంటుంది. ఈ పార్టీ ఆ పార్టీలో పనిచేశారనో కానీ ఈ వ్యక్తులు ఆ వ్యక్తులని కాదు, మమ్మల్ని దూషించిన వ్యక్తులైనా ఈ రోజు ప్రజలకు మంచి చేస్తానంటే మేము ఖచ్చితంగా రమ్మని చెప్తాం.
ఉమ్,
అలాగే ముద్రగడ గారు కూడా ఎందుకు అసహనం ఉంది ప్రజల్లో అంటే వాస్తవాలను పక్కన పెట్టి అవాస్తవాల వైపున ఆశ చూపించి ఎక్కువగా పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్ చేస్తూ మాట్లాడారు తప్ప అధికార పార్టీని టార్గెట్ చేయలేదు.
ఉమ్,
ఈ ఐదేళ్లలో టార్గెట్ చేయడానికి ఎన్నో అంశాలు ఉన్నాయి, ఎన్నో అన్యాయాలు కాపు కులస్తుల పైన జరిగాయి.
ఉమ్.
ఆ రోజంతా ఆయన ఎప్పుడూ మాట్లాడలేదమ్మా, జస్ట్ పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్ చేస్తూ మొన్న కూడా మాట్లాడారు.
ఉమ్.
అందుకే అసహనం ఉంటుంది కదా.
అవును.
ఎందుకంటే కుల పెద్దలు అన్నప్పుడు కులంలో జరుగుతున్న అన్యాయాల గురించి, కులానికి జరుగుతున్న ద్రోహాల గురించి, అక్కడ వస్తున్న నిధుల గురించి, ఇస్తానన్న మాటల గురించి, హామీల గురించి మీరు మాట్లాడితే కుల పెద్దలు అవుతారు. అక్కడంతా నోరుకు ప్లాస్టర్ వేసుకునేసి కేవలం పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్ చేస్తూ మాట్లాడితే ఎవరికైనా కోపం వస్తుంది, ఎవరికైనా వ్యతిరేకత ఉంటుంది. ఆ వ్యతిరేకతను ఆయన ఈ రోజు పక్కన పెట్టి కులానికి న్యాయం చేయాలనుకుంటే మంచి పార్టీని సపోర్ట్ చేసి మంచి నాయకుడికి వెనకాల మద్దతు ఇస్తారు.
ఉమ్. ఉమ్. అంటే ఇప్పుడు మనం చూస్తున్నట్టయితే ముద్రగడ గారికి జ- వైసీపీలో సీట్ రాలేదు, వాళ్ళ కుమారుడికి సీట్ రాలేదని చెప్పేసి మళ్ళీ ఇటువైపు మళ్ళారనుకోవచ్చా?
అటువంటివి ఊహాగానాలకి జనసేన పార్టీ తావివ్వదు. ఆయన నిజంగానే సీట్ అడిగారో లేదో, ఇస్తానన్నారు లేదో అవన్నీ నాకు తెలియదు.
ఉమ్.
నా వరకు ఒక కుల పెద్దగా ఆయన చూస్తాను.
ఉమ్.
కులానికి మంచి చేయాలనుకునే వాడిగా అయితే ఖచ్చితంగా జనసేన పార్టీలోకి రమ్మని చెప్తాను. అన్ని కులాలకి సమన్యాయం చేసే అవకాశం మేము కల్పిస్తామంటున్నాం.
ఉమ్.
అది సీట్, అది ఆయన పర్సనల్ థింగ్.
అంటే ఇప్పుడు ఉమ్, అంటే నిన్న నిన్న మొన్నటి వరకు చూస్తే కాకినాడ మచిలీపట్నం నుంచి సీటు ముద్రగడ గారికి వాళ్ళ కుమారుడికి వస్తది అని చెప్పేసి మా చర్చలు అయితే జరిగాయి. కానీ సడన్ గా ఆ, జగన్ గారు, ఏపీ సీఎం జగన్ గారు అయితే మూడో విడతగా ప- విడుదల చేసిన దాంట్లో అయితే తన పేరు లేదు, అందుకోసమే వైసీపీకి దూరమై జనసేనకి దగ్గర అవుతున్నాను అని చెప్పేసి ఒక చర్చ కూడా ఆ, రావడం జరిగింది వేదిక మీదకి. సో ఈ- ఇప్పుడు ఈ పరిణామాలు మనం ఎలా పరిగణించాలి?
అటువంటి చర్చలు వస్తున్నాయి కానీ ఎక్కడ వాళ్ళ కుమారుడు అయితే మాత్రం అలాంటి స్టేట్మెంట్ ఇవ్వలేదు. ఆయన కూడా అలాంటి స్టేట్మెంట్స్ అయితే ఇవ్వలేదు. ఇప్పుడు కూడా ఒక కుల పెద్దగా ఆయన దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కరు ఆయన్ని అడుగుతున్నారు, మీరు ఏ పార్టీకైనా మొగ్గు చూపిస్తారా లేదు ఆయన ఏమన్నా చర్చించారేమో మేము పలానా పార్టీలోకి రావాలనుకుంటున్నాం.
ఉమ్,
నిజంగా సీట్ ఎక్స్పెక్ట్ చేసి వచ్చే వాళ్ళకైతే జనసేన పార్టీ ఎప్పుడు ఆహ్వానం పలకదు.
ఉమ్, ఉమ్,
నిస్వార్థంగా వచ్చి పని చేస్తాము, ప్రజలకు మంచి చేస్తామంటే మేము ఖచ్చితంగా స్వాగతం పలుకుతాం. ఆశించి వస్తున్నారు అనేది అయితే నేను ఒప్పుకోనమ్మా. నిజంగా మార్పు వచ్చిండొచ్చు.
ఉమ్,
ఇన్ని రోజులు నేను కులానికి ఏదో చేయాలని తపన ఉంది, చేసే అవకాశం పవన్ కళ్యాణ్ గారు కల్పిస్తున్నారు, ఖచ్చితంగా యూటిలైజ్ చేసుకుందాం, నా కులానికి న్యాయం చేద్దాం అని అనుకుంటున్నాడేమో.
ఉమ్. అంటే ఇన్ని రోజులు మనం ఇంతకుముందు చూసినట్టయితే చంద్ర chandrababu గారి ప్రభుత్వం ఉన్నప్పుడు ఆ, ఎన్నో చేశాడు. ఆఖరికి ఒక ట్రైన్ ని కూడా ఆ ట్రైన్ ఆ ట్రైన్ ఆపేయడం, దాన్ని ధ్వంసం, అట్లాంటివి కూడా చర్యలు మనం చూసాం. కానీ ఎప్పుడైతే జనసేన అంటే మన ఆ, జగన్ పార్టీ గెలిచింది, ఆ ఈ నాలుగున్నర సంవత్సరాలలో ఒక్కసారి కూడా కాపు ఉద్యమం ఉద్యమం గురించి కానీ బీసీ దాని గురించి కానీ ఎక్కడ తను మాట్లాడింది లేదు. కానీ సడన్ గా ఈ రోజు అంటే ప్రజలలో ఉన్న డౌట్ ఏంటంటే కేవలం సీటు రాకపోవడం వల్లనే మళ్ళీ ఆ తిని ఇటు సైడ్ వెళ్తున్నాడు, జనసేన గారి అధినేతకి దగ్గర అవుతున్నాడు, మాట్లాడాలనుకుంటున్నారు అని చెప్పేసి అయితే బయటకు వస్తుంది.
సో దీని మీద మీరు మీరు ఎలా స్పందిస్తారు?
ఎగ్జాక్ట్లీ మీరు అనుకున్నదే అక్కడ కూడా ఆయన దగ్గర ఉండే చుట్టుపక్కల వాళ్ళు చెప్పి ఉంటారు కదా, మీరు ఇన్నేళ్ళ నుంచి ప్రశ్నించకపోవడమే బిగ్గెస్ట్ మైనస్ మీకు, ఎందుకు మీరు ప్రశ్నించట్లేదు, అధికార పార్టీ నుంచి మీకేమైనా మేలు దొరుకుతుందా, అందుకేనా మీరు ప్రశ్నించలేకపోతున్నారు, కులద్రోహిగా మీరు రాబో తరాలకు మిగిలిపోతారేమో ముద్రగడ గారు అని ఆయన చుట్టుపక్కల వాళ్ళు ఆయన చెప్పి ఉంటారు కదా.
ఉమ్, ఉమ్,
వ్యతిరేక వర్గం ఎక్కువగా ఉంది అన్నప్పుడు ఉభయ గోదావరి జిల్లాలో ఖచ్చితంగా ఆ ప్రస్తావన వచ్చి ఉంటుంది కదా.
ఉమ్,
ఆయన ఎందుకు మౌనంగా ఉన్నారో ఆయన జవాబు చెప్పాలి.
ఉమ్,
ఇప్పుడు ఎందుకు బయటకు వచ్చారు, నిజంగానే సీటు కోసమా లేదా నిజంగానే ప్రజలకు మంచి చేయాలి, కులానికి న్యాయం చేయాలని వస్తున్నాడని ఆయన చెప్పాలి.
ఉమ్,
అదే ఆయన బయటకు వచ్చి ఆయన వ్యక్తీకరించే వరకు మనం చెప్పలేము, ధృవీకరించి మాట్లాడలేము.
ఉమ్,
కానీ ఒకటి మాత్రం మనం ఖచ్చితంగా ఒప్పుకోవాలి, ముద్రగడ గారిని అభిమానించే వాళ్ళు ఎవరైనా ఉన్నా ఒప్పుకోవాలి.
ఉమ్,
ఈ నాలుగున్నర సంవత్సరంగా కాపు కులానికి జరుగుతున్న అన్యాయం గురించి కానీ, నిధుల గురించి కానీ, కార్పొరేషన్ గురించి కానీ ఎక్కడ కూడా ముద్రగడ గారు ప్రభుత్వాన్ని ప్రశ్నించలేదు.
ఉమ్, రైట్.
ఆయన సైలెంట్ గానే ఉన్నారు. అది ఎందుకో ఏంటో అది ఆయన జవాబు చెప్పాలి.
ఉమ్. అంటే ఎందుకు అనుకుంటున్నారు? తనకు అనుకూలంగా ఉంటది, వైసీపీ అనుకూలంగా ఉంటది కాబట్టి, సో వైసీపీ వాళ్ళు నన్ను పార్టీలోకి తీసుకుంటున్నారు కాబట్టి అందుకే సైలెంట్ గా మాట్లాడకుండా ఉంటే మంచిది అనుకుంటు అనుకొని ఉంటూ ఉండుంటారా?
అది మీరు ఆయన అడగాలి. మీరు మైక్ తీసుకొని వెళ్ళి ముద్రగడ గారు మీరు ఎందుకు సైలెంట్ గా ఉన్నారు నాలుగున్నర సంవత్సరంగా, అసలు కులాన్ని పెద్దగా అనుకుంటున్నప్పుడు కులానికి ఎందుకు అన్యాయం జరుగుతుంది ప్రశ్నించలేదు.
ఉమ్,
ఈ రోజు బయటకు వచ్చారంటే వ్యక్తిగత స్వార్థం కోసమా లేదా నిజం కులానికి న్యాయం చేయడం కోసమా, janasena పార్టీకి మక్కువ చూపిస్తున్నారంటే ఎందుకు అని ఒకసారి మీరు అడిగితే వాళ్ళు ఆన్సర్ చేస్తారు.
ఉమ్, ఉమ్,
నా పరిధిలో ఆయన కలవాలనుకుంటున్నారా రావాలనుకుంటున్నారా ఊహాగానాలకు నేను ఆన్సర్ చేయలేను.
ఉమ్,
నా వరకు వస్తే మంచిది, రాకుంటే ఆయనకున్న ఇంకా వ్యతిరేకత పెరగచ్చు, అంతే.
ఉమ్, ఉమ్, ఉమ్. అం- అంటే ఏంటంటే ఇప్పుడు ఇప్పుడు చూస్తున్న పరిణామాలు చూస్తే వైసీపీ నుంచి చాలా మంది అసంతృప్తులు అయితే janasena కానీ tdp లోకి రావడం చూస్తున్నాం మనం చాలా మంది. సో ఇంత ఇంత మందిలో వీళ్ళు అనుకున్నట్టు వీళ్ళకి అసలు టికెట్స్ అనేవి వస్తాయా, లేకపోతే పార్టీలో జస్ట్ ఒక కార్యకర్తలాగా ఉండకపోతే, ఎందుకంటే ఎమ్మెల్యేలు రాజీనామాలు చేసేసి వస్తున్నారు, ఆ, చాలా మంది ఎమ్మెల్సీస్ ఎమ్మెల్సీస్ కూడా మనం చూస్తున్నాం వచ్చి జనసేనలో జాయిన్ అవుతున్నారు. వీళ్ళందరికీ మళ్ళీ వాళ్ళు అనుకున్న స్థాయిలో టికెట్లు వస్తాయా, లేకపోతే ఒక కార్యకర్తలాగానే ఉంటారా, ఎలా ఎలా పరిగణిస్తారు వీళ్ళని?
ఫస్ట్ ఫస్ట్ మన పాయింట్ ఆఫ్ వ్యూ మారాలి. ఎందుకంటే వస్తున్న వాళ్ళు వైసీపీని వ్యతిరేకించి వస్తున్న వాళ్ళు సీట్లు ఇవ్వకపోతేనే వస్తున్నారా? ఫస్ట్ ఈ కోణంలో ఒకసారి వాళ్ళతో మనం మాట్లాడితే అర్థమవుతుంది.
ఉమ్,
వాళ్ళు ఎక్కడ సీట్లు ఇవ్వకపోతే వస్తున్నాం అనే మాట అనట్లేదు. వాళ్ళు ఏమంటున్నారంటే ముఖ్యంగా మీరు గమనిస్తే ఇక్కడ వైసీపీ వ్యతిరేకత విధానం జరుగుతా ఉంది ప్రజల్లో, తీవ్ర స్థాయిలో తిరుగుబాటు ప్రజల్లో ఉంది.
ఉమ్,
ప్రజలు మార్పు కోరుకుంటూ janasena tdp కూటమికి ఓటేయాలనుకుంటున్నారు. కానీ పవన్ కళ్యాణ్ గారిని, chandrababu నాయుడు గారిని ప్రజలకు దూరం చేసే ప్రయత్నం జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నారు.
ఉమ్,
ఇక్కడ తప్పు ఎవరు చేస్తున్నారంటే జగన్మోహన్ రెడ్డి గారు అందరికీ అర్థమవుతుంది. కానీ మార్పులు చేర్పుల విషయంలో ఎమ్మెల్యేలను మారుస్తున్నాడు, ఎంపీలను మారుస్తున్నాడు.
ఉమ్,
మారాల్సింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు. సో వాళ్ళకి అక్కడ బాధేస్తుంది, మాకు ఇవ్వాల్సిన నిధులు, మాకు ఇవ్వాల్సిన ప్రోత్సాహాలు ఇవ్వకుండా మేము నియోజకవర్గ స్థాయిలో ఫెయిల్ అవుతుంటే నువ్వు పైన కూర్చొని జగన్మోహన్ రెడ్డి గారు రాజారెడ్డి రాసిన రాజ్యాంగాన్ని అమలు పరుస్తూ సజ్జల గారి ఇన్స్ట్రక్షన్ మీద కార్యవర్గం పనిచేస్తుంటే మేము ఇక్కడ నిర్వీర్యం అయిపోతున్నాం, ప్రజల దగ్గర మేము చివాట్లు పడుతున్నాం.
ఉమ్,
సో మాకెందుకు ఈ కర్మ, ఇటువంటి పార్టీలో మేము ఎందుకు ఉండడం అని చెప్పి వాళ్ళు రూలింగ్ లో ఉన్న పార్టీని వదులుకొని మన దగ్గరకు వస్తున్నారు, అంటే మా పార్టీలో జాయిన్ అవడానికి వస్తున్నారు.
రైట్. ఉమ్, ఉమ్,
సో వాళ్ళు పదవి కాంక్షతో వస్తున్నారని మాత్రం తప్పు. ప్రజా వ్యతిరేక విధానాన్ని ఇంప్లిమెంట్ చేసిన జగన్మోహన్ రెడ్డి గారిని వ్యతిరేకిస్తూ వస్తున్నారు.
ఉమ్,
అది గుర్తుపెట్టుకోవాలి.
రైట్ రైట్ మేడం, మీరు మాతో పాటు జూమ్ కాల్ లో వచ్చినందుకు మీకు ధన్యవాదాలు మేడం.